మెదక్ జిల్లా శివ్వంపేట మండల పరిధిలోని నవపేట గ్రామ పంచాయతీలో ప్రజాపాలన ఎంపీడీఓ ఎన్ భారతి స్థానిక సర్పంచ్ అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి విచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభయహస్తం ఆరు గ్యారంటీల అమలు గురించి ప్రతి పథకం ప్రజలు వినియోగించుకోవాలని, ప్రభుత్వం ఇచ్చిన హామీలను సక్రమంగా నెరవేర్చాలని తెలిపారు. అదేవిధంగా ప్రజాపాలన ఫారం తప్పులు లేకుండా భర్తీ చేయాలని లబ్ధిదారులకు వివరించారు.
చేస్తా ఉన్నా. ఈరోజు కొత్తగా ఏర్పడినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మన ప్రజల వద్దకే ప్రభుత్వాన్ని తీసుకురావాలన్న ఆలోచనతో వారు ఎన్నికల కంటే ముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల స్కీమ్ కి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మరి ఆ, నెరవేర్చడానికి ఈరోజు దరఖాస్తు ఫామ్లన్నీ కూడా గ్రామ మరి ఇంతకు ముందు మా ఎన్నికల కంటే ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మంచి కార్యక్రమాలు చేసినటువంటి ప్రభుత్వానికి తప్పకుండా మేము సహకరిస్తాం. మరి అదేవిధంగా నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా పారదర్శకతోని ప్రజలందరూ కూడా అన్ని పథకాలు అందించే విధంగా మరి చేయాలని, వారు ఇచ్చినటువంటి ఈ యొక్క హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఆరు పథకాలకు సంబంధించి ఆరు గ్యారంటీలు అని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. కానీ దీంట్లో ఐదు గ్యారంటీలు మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే మనం ఈ రోజు దరఖాస్తు చూసుకున్నట్టయితే మన దరఖాస్తులో మన ఫస్ట్ రైతు భరోసాకు సంబంధించి ఉంటుంది. ఇంతకుముందు మన బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. మరి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతు భరోసా కింద పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికోసం దరఖాస్తు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒకవేళ రైతు భూమి లేకపోతే ఎవరిదైనా కౌలు తీసుకుని భూమి చేస్తున్నట్టయితే, వ్యవసాయం చేసుకున్నట్టయితే వాళ్ళు కూడా దీంట్లో దరఖాస్తు చేసుకోవాలి. వారికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతు కాకుండా కౌలు తీసుకోకుండా ఉన్నట్టయితే వాళ్ళు రైతు కూలీల కింద గుర్తింపబడతారు. కాబట్టి ఆ రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వారి కోసం పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు దాంట్లో కూడా దానికోసం టిక్ పెట్టి మన కార్డు.
ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా కోఆప్షన్ సభ్యులు మన్సూర్, ఎంపీఓ తిరుపతి రెడ్డి, ఎంపీటీసీలు, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.